నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ధనాధిపతుల గురించి చెప్తూ ఉన్నారు. ఏ ఏ రాశికి లేదా ఏ ఏ లగ్నం వారికి ఏ గ్రహం డబ్బులు ఇస్తుంది అనేది ఖచ్చితంగా చెప్తున్నారు. అయితే అది చాలా వివరంగా, అంటే ఆ గ్రహం ఎక్కడ ఉంటే ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది, అంటే ద్వాదశ రాశుల్లో ఎక్కడున్నా కూడా ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది చాలా బ్యూటిఫుల్ గా చెప్తున్నారు. మకర రాశి వారి వరకు కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇక కుంభరాశి వారికి ఏ గ్రహం డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉంటుంది? మరి ఒకవేళ ఇవ్వని పరిస్థితుల్లో వీక్ గా గనక ఉంటే ధనాధిపతి ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి?
తప్పకుండా. ఇక్కడ మనకి కుంభం వచ్చేప్పటికి ఇది, సో ఇక్కడ కుంభం అని రాసింది, ఇక్కడ శని కదా. సో వీళ్ళకి ఇక్కడ రాహు కాదు, యాక్చువల్గా గురుడు అనమాట యాక్చువల్గా. సో ప్రస్తుతం మటుకు రాహు అక్కడ మీనంలో ఉన్నాడు అంతవరకే, కానీ ఇక్కడ యాక్చువల్గా ఇది గురుడికి సంబంధించిన రాశి.
రాహు ఉన్నారు.
సో ఇక్కడ వీళ్ళకి ధనం ఇవ్వాల్సింది ఎవరు? గురుడు ఇవ్వాలి. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి ఏంటంటే జనరల్గా వీళ్ళకైనా సరే, మకరం వాళ్ళకైనా సరే, శనితో సంబంధం ఉన్న వారికైనా సరే కొద్దిగా జీవితం నడి వయసు నుంచే ఎక్కువ మంచి పట్టడం అనేది అయితే ఉంటుంది. కానీ వీళ్ళకి ఏంటంటే ఇక్కడ గురుడు కావటం వల్ల ఏంటంటే 36 ఏళ్ళ దాకా కూడా ధనం రావటం పోవటం, ఫస్ట్ కొన్నాళ్ళు ఉద్యోగం అనుకుని ఉద్యోగం చేయటం, కొన్నాళ్ళు వ్యాపారం అనుకుని వ్యాపారం చేయటం, ఈ రకంగా కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది ఉంటుంది. అందుకని 36 వస్తే కానీ కరెక్ట్గా బ్యాలెన్సింగ్గా వెళ్ళదు. సో మకరంతో పోలిస్తే ఏంటంటే వీళ్ళకి తొందరగానే చిన్నప్పటి నుంచి కూడా ఒక్కోసారి ఆదాయ మార్గాలు ఉండొచ్చు, ఎందుకంటే గురుడు శుభగ్రహం కాబట్టి. కానీ 36 ఏళ్ళు వచ్చేదాకా కూడా అలా పోగొట్టుకుంటూ ఉంటారు, సంపాదిస్తూ ఉంటారు.
అయ్యో.
అందుకని వీళ్ళకైనా కూడా నడి వయసు నుంచే ఎక్కువ బాగుంటుందని చెప్పాలి. అయితే ఈ ధనాధిపతి గురుడు కదా, సో ఈ గురుడు మేషంలో ఉంటే, తృతీయంలో ఉంటే మంచిదే, మంచి ఫలితాలు ఉంటాయి. పైగా లాభస్థానంలో గురుడు ఉంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ పైగా పూర్వాషాఢ నక్షత్రంలో ఉంటే కనుక మరింత మంచి జరుగుతుంది. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉంటే కనుక నవాంశంలోకి వచ్చేప్పటికి ఉత్తర రెండో పాదం నుంచి నీచం, ఉత్తర రెండో పాదం ఒకటే. సో ఉత్తర ఒకటో పాదం కానీ, మూడో పాదం కానీ, నాలుగో పాదం కానీ గురుడు ఉంటే కనుక ఖచ్చితంగా మంచి ఉంటుంది. సో ధనుసులో ఉంటే కనుక ఆ రకంగా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది. ఇక తర్వాత వచ్చేప్పటికి భాగ్యస్థానంలో గురుడు.
ఇది దీంట్లో పడుతుంది తులలో. సో తులలో పడితే గురుడి పరిస్థితి ఏంటి అంటే కనుక ఏదైనా సరే ఆడవాళ్ళ సంబంధంగా ఇబ్బందులు ఎదుర్కొనడానికి, తద్వారా కొంతవరకు నష్టపోవడానికి ఉంటుంది. కానీ సంపాదన అయితే బాగుంటుంది, సంపాదనకు వచ్చే ప్రమాదం అయితే లేదు. బట్ కానీ నష్టపోవటం అనేది ఉంది, అది స్త్రీ మూలకంగా.
ఉంటుంది.
ఓకే, తర్వాత ఇక్కడికి వచ్చేప్పటికి ఇది రాజ్యస్థానం. సో రాజ్యస్థానం అనేది చాలా మంచి శాతం. ఇక్కడ ఎక్కువ శాతం ఏదైనా సరే గవర్నమెంట్ జాబులు చేయాలన్నా కూడా సాధ్యమవుతుంది. తర్వాత ఏదైనా సరే కీలకమైన పదవుల ద్వారా డబ్బు సంపాదించాలన్నా కూడా సాధ్యమవుతుంది. కనుక ఇది కూడా మంచిదే. అంటే మేషంలో ఉంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత వచ్చేప్పటికి గురుడికి మంచి ఫలితాలు, తృతీయం పర్వాలేదు, మంచి ఫలితం అనేది ఉంటుంది.
మేషంలో ఉంటే మంచి ఫలితాలు,
అంటే ధనానికి ధన అభివృద్ధి స్థానం కాబట్టి ఖచ్చితంగా ధనం బాగుంటుంది.
వృద్ధి.
తర్వాత ఇక్కడ చతుర్థంలో గురుడు వృషభంలో. సో ఇక్కడ వృషభంలో ఏదైనప్పటికీ గురుడు ఉంటే కనుక ఇల్లులు అవి కొనుక్కున్నవి వాళ్ళకి అవి ఏమంటాం దీర్ఘకాలికంగా అంత వెంటనే ప్రయోజనం కలిగించవు. అంటే మనం సపోజ్ ఈ భూముల మీద వాటి మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఆ ఇన్వెస్ట్మెంట్ల యొక్క ఆదాయం అనేది వేగం ఉండదు, ఎప్పటికో మనం మర్చిపోయిన టైంలో వస్తుంది అది, ఆ ప్రాఫిట్ అనేది. సో అందుకని ఏదైనప్పటికీ కూడా సొంత ఇల్లులు తీసుకోవాలని లేదా ఉన్న ఇల్లులు భూములు అమ్మాలి, అవి వాటి ద్వారా ప్రయోజనం పొందాలి అనుకునే దానికి గురుడు కొంతవరకు నెగిటివ్. బట్ విడిగా సంపాదన మాత్రం సాఫీగానే వెళ్ళటం అనేది అయితే ఉంటుంది. సో పెట్టుబడులు పెట్టేందుకు ఇది అంత మంచి టైం, ఇది మంచి చోటు కాదు, ముఖ్యంగా భూముల మీద, ఇళ్ళ మీద. ఓకే, ఇక్కడికి వచ్చేవాడికి పంచమంలో గురుడు. సో ఈ పంచమంలో గురుడు అనేది ఇది మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. అంటే డబ్బుకి మరీ ఎక్కువ సుఖము ఉండదు, నష్టము ఉండదు. సో తటస్థంగా వెళ్ళటం అనేది అయితే ఉంటుంది. ఇక్కడ ఆరో ఇల్లు మళ్ళీ మంచి ప్లేస్, గురుడు యొక్క ఓచ్చస్థానం. పైగా అక్కడ మనకి ఏదైనా సరే అదృష్టవశాత్తు ఆయన పునర్వసు నాలుగో పాదంలో ఉంటే కనుక ఓచ్చ పరమత్వ. సో అందుకని ఇక్కడ ఉన్నప్పుడు ఆరో ఇల్లు ఎప్పుడు కూడా సంపాదన ద్వారా, అంటే సంపాదన అంటే I mean ఉద్యోగాల ద్వారా ఎక్కడైనా సరే సర్వీస్ చేసి సంపాదించడం అనేది ఎక్కువ జరుగుతుంది వ్యాపారం కన్నా కూడా. సో ఏదైనా సరే ప్రభుత్వ మూలకంగా కానీ లేదా ఉద్యోగాల్లో పెద్ద స్థాయికి వెళ్ళటం కానీ ఇక్కడ మంచి జరుగుతుంది. తర్వాత కొంతవరకు ఇది కర్కాటకం అనేది ఏంటంటే ఈ రాజకీయ నాయకులకి కనుక అక్కడ ఉంటే కనుక రాజకీయాల ద్వారా సంపాదించడానికి కూడా అనువుగా ఉంటుంది. అయితే ఇక్కడ రవి కూడా ఇంకొద్దిగా అనుకూలమైన స్థితిలో ఉంటే కనుక ఖచ్చితంగా బాగా సంపాదించుకోవడానికి అయితే ఉంటుంది రాజకీయంగా, రైట్. తర్వాత ఇది మటుకు మంచి ప్లేస్ కాదు.
సింహరాశి అండి.
అది సింహరాశిలో ఉంటే కనుక మనకి చాలా మంచిది. ఏడో ఏళ్ళు భార్య ద్వారా కొంతవరకు కలిసి రావడానికి, లేదా భార్య ఇచ్చిన సలహాలు పాటించి మనం అభివృద్ధి చెందడానికి.
ఏదైనప్పటికీ కూడా ఇక్కడ భార్యతో కొంతవరకు ముడిపడి ఉండటం అనేది అయితే ఉంటుంది. లేదా ఇది ఏడో ఇల్లు అనేది వ్యాపార స్థావరం కాబట్టి వ్యాపారం చేసి డబ్బు గడించడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. కనుక ఇది కూడా మంచిది. పైగా ఇక్కడ ఒక్కోసారి ఇక్కడ గురుడు ఉన్న వాళ్ళు ఒక్కోసారి డాక్టర్లు ఇవ్వటం కూడా, సో వైద్య రంగంలో రాణింపు కలగడానికి కూడా అవకాశం ఇక్కడ ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ మనకి ఏదైనప్పటికీ కూడా నియంగా చెప్పాలి అంటే కనుక ఈయనకి రైట్, అదే అంటున్నా, కన్యలో పెద్దగా మనకి మంచి ఫలితాలు లేవు.
కన్యలో కరెక్ట్ కాదు అని అంటున్నారు.
మిగతా వాళ్ళతో పోలిస్తే గురుడు ఇక్కడ ఎక్కడ చూసినప్పటికీ కూడా మళ్ళీ మకరంలో ఉంటే ఎలాగో వ్యయాధిపతి, వ్యయంలో నీచ కాబట్టి ఇది మంచిది కాదు. ఓవరాల్గా చెప్పాలంటే ఇంచుమించుగా అన్ని రాశులు కూడా గురుడికి అయితే కనుక ఎంతో కొంత బాగానే ఉన్నాయి.
ఇంచుమించుగా.
ఇంచుమించుగా ఒక 2-3 రాసులు మినహాయించి మ్యాక్సిమం 9 రాసుల దాకా అయితే ఖచ్చితంగా పర్ఫెక్ట్ ఉంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం
ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఇంకా గురుడు యొక్క మంచి జరగాలి అనుకుంటే కనుక మనం చేయాల్సింది ఏంటి అంటే కనుక ముఖ్యంగా గురువారాలు కాసేపైనా సరే మనము ఈ ఇంట్లో ఏదైనా సరే ఉత్తర ఈశాన్యం వైపు ఏదైనా కొద్దిగా ఖాళీగా ఉంటే ఒక 5 నిమిషాలైనా సరే పసుపు బట్టలు ధరించి కూర్చుని ఆ తర్వాత వారి వారి యొక్క పనుల్లోకి దిగినప్పుడు మరింత లాభం గడించడానికైతే ఆస్కారం ఉంటుంది. లేదు ప్రతిరోజు కూడా ఏదైనా సరే గురువుకు సంబంధించిన స్తోత్రం చదువుకోవటం వల్ల, అంటే దత్తాత్రేయుడు అనుకోండి, సాయిబాబా నమ్మకమైన వాళ్ళకు సాయిబాబా అనుకోండి, ఇలా వాళ్ళ గురువు ఎవరు అనుకుంటే వాళ్ళకి సంబంధించింది ఏదైనా సరే స్తోత్రం మనం మామూలుగా శివుడికి అనుకోండి దక్షిణామూర్తి, సో దక్షిణామూర్తికి సంబంధించి రైట్
అంటున్నారు కాబట్టి అయినప్పటికీ రావట్లేదు మాకు ధనానికి సంబంధించి ఇబ్బంది అంటే మీరు అన్నట్టుగా ఎట్లయినా 30 పైన పడిన తర్వాత మాత్రమే స్టార్ట్ అవుతుంది అభివృద్ధి జీవితంలో అని కూడా చెప్తున్నారు కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకుని గురువు యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి కుంభరాశి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
రైట్ రైట్ రైట్
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మీనరాశి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
నమస్కారం.